హలో నమస్తే, నేను journalist ynr. మహిళలపైన లైంగిక వేధింపులు, మహిళలను వేధించటం, మహిళలను హింసించటం, మహిళలపైన అత్యాచారానికి ప్రయత్నం చేయడం, మహిళలపైన అత్యాచారాలు చేయడం, మహిళల్ని హత్య చేయడం, ఇటువంటి కేసులకు సంబంధించిన అంశాలపైన దేశంలో చాలా సందర్భాల్లో చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టాలంటే కఠినమైన చట్టాలు ఉండాలి అంటూ చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నిర్భయ ఘటన దేశాన్ని ఊపేసిన సందర్భంలో దేశవ్యాప్తంగా ఆ ఘటన పట్ల నిరసన వ్యక్తమైన నేపథ్యంలో అప్పటి యూపీఏ సర్కారు ఓ కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది, నిర్భయ చట్టం అంటూ. ఆ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత ఇక దేశంలో మహిళలపైన అత్యాచారాలు ఉండవు అనుకున్నారు, మహిళలపైన దాడులు ఉండవు అనుకున్నారు, మహిళల హత్యలు ఉండవు అనుకున్నారు. కానీ అదేది జరగలేదు. నిర్భయ చట్టం వచ్చినప్పటికీ యథేచ్ఛగా దేశంలో అటువంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత హైదరాబాద్ శివారులో జరిగిన దిశ ఇన్సిడెంట్ మరోసారి దేశాన్నంతా కదిలించింది. కానీ ఆ తర్వాత కొత్త చట్టాలు ఏం రాకపోయినప్పటికీ మహిళలపైన దాడులు, మహిళలపైన లైంగిక వేధింపులు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి నిమిషం కొన్ని వందల మంది మహిళలు లైంగిక వేధింపులకు గురవుతున్నారు దేశంలో. ప్రతి క్షణం కొన్ని పదుల సంఖ్యలో మహిళలు లైంగిక వేధింపులకు గురవుతున్నారు దేశంలో. ఇందులో బయటికి వచ్చి తాను లైంగికంగా వేధింపులకు గురవుతున్నాను అని చెప్పే వాళ్ళ సంఖ్య కనీసం ఐదు నుంచి పది శాతం కూడా ఉండదు. అలా చెప్పకుండా దాన్ని భరిస్తున్న వాళ్ళు, ఆ తర్వాత ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు, ఆ తర్వాత మానసికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ మొత్తం ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నాను అంటే, మహిళల పైన అత్యాచారాలు, లైంగిక వేధింపులకు సంబంధించి వాటిని నిర్మూలించాలంటే, లేకుండా చేయాలంటే కఠినమైన చట్టాలు ఉండాలి అనేది సరైనది కాదేమో అనిపిస్తోంది. ఎందుకంటే చట్టాలు ఇప్పటివరకు దాన్ని ఆపలేకపోతున్నాయి. ఆ చట్టాలు చేసే చట్టసభల సభ్యులే ఇటువంటి వేధింపులకు పాల్పడుతున్న ఘటనలు చాలా వెలుగు చూస్తున్నాయి. ఈ చట్టాలను అమలు చేసి రాజ్యాంగాన్ని కాపాడుతూ, చట్టాలను కాపాడి చట్ట ప్రకారం పౌరులకు భద్రత కల్పించే న్యాయమూర్తులకు సైతం రక్షణ లేకుండా పోతుంది. uttar pradesh కు సంబంధించిన ఒక మహిళా న్యాయమూర్తి తనపైన మరో న్యాయమూర్తి లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నారు, తన ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటూ నేరుగా తను చనిపోవడానికి అవకాశం ఇవ్వండి అంటూ supreme court చీఫ్ జస్టిస్కి లేఖ రాసింది. supreme court చీఫ్ జస్టిస్కి ఆమె రాసిన లేఖ చూసిన తరువాత ఆ లేఖ చదివిన ప్రతి ఒక్కరి కంటి నుంచి కన్నీళ్లు రాకుండా ఉండవు. తాను బ్రతికున్న శవంలా ఉన్నాను, తాను చనిపోవడానికి అవకాశం ఇవ్వండి అంటూ సీజేఐని కోరింది ఓ మహిళా జడ్జి. ఆ మహిళా జడ్జి బాధితురాలుగా ఉంది, ఆమెకి ఏ చట్టం న్యాయం చేయలేకపోతోంది. ఆ మహిళా జడ్జి బాధితురాలుగా ఉండడానికి కారణమైంది మరో జడ్జి.
వర్క్ ప్లేస్లో ఇటువంటి వేధింపులకు సంబంధించిన అంశం పైన కమిటీలు ఉండాలి, ఎక్కడికక్కడ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి అంటూ పార్లమెంట్ ఒక చట్టం చేసింది. సో దాని ప్రకారం హైకోర్టులో ఉండే ఒక కమిటీకి ఆమె కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేస్తే ఆ కమిటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సదరు లైంగిక వేధింపులకు గురి చేస్తున్న జడ్జి అండర్లో పనిచేసే అధికారులు కాబట్టి వాళ్ళెవరు ఆయన లైంగిక వేధింపులకు పాల్పడ్డారు అని నివేదిక ఇచ్చే పరిస్థితిలో లేరు. ఈ విషయాన్ని ఈవిడ బయట ఎక్కడా ఎవరికి చెప్పుకునే పరిస్థితిలో లేదు. కొన్ని నెలలుగా కొన్ని నెలలుగా ఇటువంటి వేధింపులు భరించి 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 మానసికంగా తను ఒక చెత్తలాగా తయారు చేసి పెట్టేశారు. తాను ఎందుకు బ్రతికున్నానో కూడా అర్థం కాని పరిస్థితిలో నేను ఇప్పుడున్నాను. చనిపోవడం కూడా, ఆత్మహత్య చేసుకోవడం కూడా నేరం కాబట్టి నా ఈ పరిస్థితులను అర్థం చేసుకొని నాకు చచ్చిపోవడానికి అవకాశం ఇవ్వండి అంటూ ఆమె సీజేఐని కోరింది. సో ఈ ఘటన పైన సీజేఐ రెస్పాండ్ అయ్యారు. allahabad హైకోర్టుకి ఒక హైకోర్టు రిజిస్ట్రార్కి ఆ లేఖను పంపించి దీనిపైన విచారణ చేసి తనకు నివేదిక ఇవ్వండి అని అడిగారు. సో లెటర్స్ వెళ్ళినప్పుడు కరస్పాండెన్స్ జరుగుతుంది, మళ్ళీ పంపించండి, ఏం జరిగింది అంటే చెప్పండి అని చెప్తారు. ఓకే, ఇక్కడ ఆలోచించాల్సింది, అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే చట్టాలని కాపాడే వాళ్ళు, చట్టాలను అమలు చేసేవాళ్ళు, చట్ట ప్రకారం ఉండకపోతే శిక్షలు వేసే వాళ్ళు కూడా చట్టాలను పాటించకపోతే ఇంకా చట్టాలకు విలువేంటి? అటువంటి చట్టాలు రావాలని మనం కోరుకోవడంలో అర్థమేంటి? మారాల్సింది ఏంటి? చట్టాలా, మనుషుల ప్రవర్తన? ఏం మారాలి? ఎవరు మారాలి? దానికి సంబంధించి ఖచ్చితంగా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. బ్రాటప్కి సంబంధించిన చర్చ జరుగుతూ ఉంటుంది, బ్రాటప్ సరిగా ఉండాలి అని. కానీ నలభై యాభై ఏళ్ళ వయసు వచ్చిన ఒక జడ్జి మరో మహిళా జడ్జిని వేధింపులకు గురి చేస్తున్నారంటే బ్రాటప్ చేయాల్సింది, తమ పిల్లల్ని పెంచాల్సిన జడ్జే తను అలా బిహేవ్ చేస్తున్నప్పుడు ఇంకెవరు వాళ్ళకి సమాధానం చెప్పాలి? ఒక్క మహిళా జడ్జి బయటకు వచ్చారు. చాలా లీగల్ ఇన్స్టిట్యూషన్స్లో చాలా సందర్భాల్లో చాలా చోట్ల ఇటువంటివి జరుగుతున్నాయనే చర్చ సొసైటీలో చాలా ఉంది. సో ఈ ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని ఇటువంటి వాళ్ళపైన మళ్ళీ రొటీన్గా మనం అదే చెప్పాలి, ఇటువంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని మళ్ళీ ఇటువంటి జరగకుండా చూడాలని. అంతకుమించి వేరే మార్గమేం కనపడట్లేదు. సో చూడాలి allahabad హైకోర్టు దీనిపైన ఎలా రెస్పాండ్ అవుతుంది, ఆ సదరు పెద్ద మనిషికి ఎటువంటి శిక్ష వేస్తుంది అనేది. Thank you.